మత్తయి సువార్త 27వ అధ్యాయము 19వ వచనము అందరం కలిసి చదువుకుంటాం. Matthew Gospel chapter 27 verse 19 will read all together. 27వ అధ్యాయం 19వ వచనం. అతడు న్యాయపీఠం మీద కూర్చున్నప్పుడు అతని భార్య, నీవు ఆ నీతిమంతుని జోలికి పోవద్దు, ఈ ప్రొద్దు ఆయనను గూర్చి నేను కలలో మిక్కిలి బాధపడితినని అతని యొద్దకు వర్తమానము పంపెను. కాబట్టి మత్తయి సువార్త 27వ అధ్యాయం 19వ వచనంలో ఒక మాట రాయబడి ఉంది. ఏంటిదంటే, నీవు ఆ నీతిమంతుని జోలికి పోవద్దు. కాబట్టి ఇక్కడ మూడు విషయాలు, ఆ రెండు విషయాలు చూడొచ్చు. నీవు ఆ నీతిమంతుని జోలికి పోవద్దు, లేదంటే నీవు నీతిమంతుని జోలికి పోకూడదు. ఎల్లప్పుడూ కూడా మనము నీతిమంతుల జోలికి పోవద్దు అనేటువంటి మాట ఇక్కడ వింటూ ఉన్నాం. అయితే ఈ మాట ఎవరు చెప్తున్నారంటే పిలాతు భార్య చెప్తుంది. పిలాతుతో చెప్తుంది, నువ్వు ఆ నీతిమంతుని జోలికి పోకూడదు. ఎందుకు మనము నీతిమంతుని జోలికి పోకూడదు? బైబిల్లో ఎవరు ఆ నీతిమంతుడు, ఎవరు ఆయన మీదికి వెళ్ళినారు అనేటువంటి మాటలు చూసినట్లయితే చూడండి, మత్తయి సువార్త లేదంటే కీర్తనలో ఒక వృత్తాంతము రాయబడి ఉంది. కీర్తనలు 22వ కీర్తనలో ఒక దావీదు ఇక్కడ 22వ కీర్తన ఆయన రచించినాడు. ఆయన కలిగినటువంటి బాధలు, ఆయన కలిగినటువంటి శ్రమలు ఆయన చెప్తూ వస్తున్నాడు. 22వ కీర్తన 6వ వచనం చూసినట్లయితే, నేను నరుడను కాను, నేను పురుగును, నరుల చేత నిందింపబడిన వాడను, ప్రజల చేత తృణీకరింపబడిన వాడను. కాబట్టి ఇక్కడ దావీదు గారు తన యొక్క బాధను చెప్తున్నాడు. ఇక్కడ ఏమంటున్నాడంటే, నేను నరుడను కాను, నేను పురుగును. కాబట్టి తన జీవితము ఈ లోకంలో చాలా అంటే తగ్గింపులో ఆయన మాట్లాడుతున్నటువంటి మాట. ఆయన అంటున్నాడు, నేను పురుగును అని అంటున్నాడు. అంటే ఎంతగానో దావీద్ మహారాజు తన జీవితంలో తగ్గించుకున్నటువంటి వ్యక్తిగా ఉన్నాడు. అయితే తను నీతిమంతుడు కాబట్టి నీతిమంతులు ఎల్లప్పుడూ కూడా తగ్గించుకునే వారుగా ఉంటారు. కాబట్టి ఇక్కడ 22వ కీర్తనలో దావీదుకు వచ్చినటువంటి శ్రమలు మత్తయి సువార్త 27వ అధ్యాయంలో ప్రభువైన యేసుక్రీస్తు వారు వచ్చిన శ్రమలు రెండు కూడా ఒకే విధానంలో ఉంటాయి. అంటే కొంతవరకు అవి సరి సమానమైనటువంటి పోలికలుగా ఉంటాయి. కాబట్టి దావీదు అనుభవించినటువంటి ఈ శ్రమలు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శిలువ శ్రమలకు సాదృశ్యంగా ఉంది. చూడండి, మత్తయి సువార్త లేదంటే కీర్తనలు 22వ కీర్తన 12వ వచనం చూడండి. వృషభములు అనేకములు నన్ను చుట్టుకొని ఉన్నవి, బాషాను దేశపు బలమైన వృషభములు నన్ను ఆవరించి ఉన్నవి. కాబట్టి ఇక్కడ దావీద్ మహారాజ్ చెప్తున్నాడు, వృషభములు అనేకములు నన్ను చుట్టుకొని ఉన్నవి. కాబట్టి బాషాను దేశపు బలమైన వృషభములు నన్ను ఆవరించి ఉన్నవి. అలాంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి వృషభములు అంటే దేనికి సాదృశ్యం అంటే ఎద్దులకు సాదృశ్యం. కాబట్టి బలమైనటువంటి ఎద్దులు, వృషభములు బలానికి సాదృశ్యం. ఈ యొక్క బలమైనటువంటి ఎద్దులు ఏం చేస్తున్నాయంట? ఆయనను చుట్టుకొని ఉన్నవి. చూడండి, మత్తయి సువార్త 27వ అధ్యాయము, మత్తయి సువార్త లేదంటే 26వ అధ్యాయము 47వ వచనం, 26 47వ వచనం. ఆయన ఇంకను మాట్లాడుచుండగా 12 మందిలో ఒకడగు యూదా వచ్చెను. వానితో కూడా బహుజన సమూహము కత్తులు గుదియలు పట్టుకొని ప్రధాన యాజకుల యొద్ద నుండి ప్రజల యొద్ద నుండి వచ్చెను. కాబట్టి ఇక్కడ వచ్చినటువంటి ఈ యొక్క వ్యక్తులు ఎవరంట? ఇస్కరియోతు యూదా, తర్వాత ఆయన వచ్చినాడు, తర్వాత బహుజన సమూహము వచ్చినారు. ఎట్లా వచ్చినారు? కత్తులు గుదియలు పట్టుకొని ప్రధాన యాజకుల యొద్ద నుండి ప్రజల పెద్దల యొద్ద నుండి వచ్చిన. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ఇస్కరియోతు యూదా, తర్వాత ఆ యొక్క ప్రధాన యాజకులు, పెద్దలు, వాళ్ళందరూ బలవంతులై ఉన్నారు ఆ దేశంలో. ఈ బలవంతులు ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని ఏం చేస్తున్నారంట? చుట్టుకొన్నారు. దావీదు మహారాజు తన శ్రమలో ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అనుభవించినటువంటి శిలువకు వెళ్ళమునుపు అనుభవించినటువంటి శ్రమలు తాను అనుభవిస్తూ వస్తున్నాడు. కాబట్టి దావీదు మహారాజు అనుభవించినటువంటి వృషభములు నన్ను చుట్టుకొని ఉన్నవి. అవి ఎలాంటి వృషభములంట?
బాషాను దేశపు బలమైన వృషభములు నన్ను ఆవరించున్నవి. మత్తయి సువార్త 26వ అధ్యాయము 47వ వచనంలో ఇస్కరియోతు యూదా, తర్వాత అక్కడ పెద్దలు, బహుజన సమూహము ప్రభువుని ఏం చేసినారు? ఆవరించినారు. ప్రభువును ఆవరించినారు. కాబట్టి ఇక్కడ పిలాతు యొక్క భార్య ఏమంటుంది? 27వ అధ్యాయము 19వ వచనంలో, నీవు ఆ నీతిమంతుని జోలికి పోవద్దు. తాను ఎందుకు ఆ మాట అంటుందంటే 19వ వచనం ఆఖరి భాగంలో, నేను కల్లో మిక్కిలి బాధపడితినని అతని యొద్దకు వర్తమానం పంపెను. నేను కలల్లో బహు బాధపడినాను. ఆయన ఎవరంట? నీతిమంతుడు. కాబట్టి ఎందుకు నీతిమంతుడు అంటే ఆయనను అప్పగించి ఇస్కరియోతు యూదా చాలా పశ్చాత్తాపపడినాడు. చూడండి, 3వ వచనంలో రాయబడింది, మత్తయి సువార్త 27వ అధ్యాయము 3వ వచనం. అప్పుడు ఆయన అప్పగించిన యూదా ఆయనకు శిక్ష విధింపబడగా చూచి పశ్చాత్తాపపడినాడు. కాబట్టి ప్రభువైన యేసుక్రీస్తు వారికి శిక్ష పడినప్పుడు యూదా ఏం చేసినాడు? చూచి పశ్చాత్తాపపడినాడు. కాబట్టి నీతిమంతుణ్ణి అప్పగిస్తున్నారు కానీ ఎవరికి కూడా అక్కడ ఏం లేదంట, సంతోషం లేదు. నీతిమంతుణ్ణి సిలువకు అప్పగిస్తున్నారు కానీ ఎవరు కూడా ఆనందంగా లేరు. అందుకోసమే పిలాతు యొక్క భార్య అంటుంది, నువ్వు ఆ నీతిమంతుని జోలికి పోకూడదు. కాబట్టి మొదటిగా ఆ యొక్క బాషాను వృషభములు నన్ను ఆవరించి ఉన్నవి. కాబట్టి ఆ యొక్క ప్రధాన యాజకులు, పెద్దలు, ఆ యొక్క ఇస్కరియోతు యూదా వాళ్ళందరూ కూడా ప్రభువైన యేసుక్రీస్తు వారిని ఆవరించినారు. రెండవది చూడండి, కీర్తన కార్డు 22వ కీర్తన 13వ వచనం. చీల్చుచును గర్జించుచునుండు సింహము వలె వారు నోరు తెరచుచున్నారు. కాబట్టి ఇక్కడ చీల్చుచును గర్జించుచునుండు సింహము వలె. కాబట్టి వాళ్ళు ఎలా కనబడుతున్నారంట? గర్జించు సింహం వలె కనబడుతున్నారు. కాబట్టి మొదటిగా ఇక్కడ దావీదు అనుభవంలో మొదటిగా బాషాను వృషభంలో ఒక జంతువులు ఆయనను ఆవరించినట్టు చూస్తున్నాడు. ఆయన విషయం ఆయన మాట్లాడుతున్నాడు 6వ వచనంలో, నేను నరుడను కాను పురుగును. ఒక పురుగును ఎవరు ఆవరించినారంట? బాషాను వృషభములో ఆవరించినారు. అంటే సరి సమానమైనటువంటి వారు ఒకవేళ యుద్ధం చేసుకున్నా బాగానే ఉంటుంది. కానీ ఒక వృషభము లాంటి వారు ఒక పురుగును ఆవరించడం ఏంటి? ఆ యొక్క పురుగు గురించి మాట్లాడినట్లయితే నిజంగా సాక్షాత్తు జగత్ రక్షకుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన ఆ యొక్క యెరూషలేములో ఆ యొక్క తాను సిలువకు వెళ్ళక మునుపు ఆయన పొందుతున్నటువంటి శ్రమలకు సాదృశ్యంగా ఉంది. ఆయన ప్రధాన యాజకులు ఆయన ఆవరించినారు. ఇక్కడ కీర్తనకారుడు 22వ కీర్తన 13వ వచనంలో చీల్చుచు గర్జించుచుండు సింహము వలె వాళ్ళు నోరు తెరిచినారు. కాబట్టి గర్జించుచు ఉండేటువంటి సింహము, ఈ గర్జించుచు ఉండేటువంటి సింహము ఎవరంటే ఆ యొక్క పిలాతు. ఆయన ఏం చేసినాడు? ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని సాక్షాత్తుగా చూసి తన భార్య ఆ యొక్క లేఖనము పంపించింది. ఆ యొక్క న్యాయపీఠం మీద కూర్చున్నప్పుడు ఆమె ఏం చేసింది? వర్తమానం పంపించింది. ఆ వర్తమానం పంపించినా కానీ పిలాతు ఏమాత్రం కూడా వినలేదు. ఆయన గర్జించు సింహం వలె ఉన్నాడంట. కాబట్టి రెండవది, పిలాతు ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని ఆవరించినారు. మూడవ విషయం చూసినట్లయితే మొదటి జంతువు ఒక చిన్న పురుగు ఉంది అక్కడ. మొదటి జంతువు బాషాను వృషభములో ఆవరించినాయి. అది ప్రధాన యాజకులకు పెద్దలకు సాదృశ్యం. రెండవ జంతువు అది సింహం. పిలాతు కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని ఆవరించినాడు. ఆయన వైపు ఏం చేస్తున్నాడు? గర్జించు సింహం వలె ఉన్నాడు. నేను నిన్ను విడిపించుటకు నా దగ్గరనే సమస్త అధికారం ఉంది అనేటువంటి మాటలు పిలాతు అక్కడ మాట్లాడుతూ వచ్చినాడు. మూడో విషయాన్ని చూసినట్లయితే కీర్తనకారుడు మూడో జంతువు విషయం చూసినట్లయితే కీర్తనకారుడు 22వ కీర్తన 16వ వచనం, 22వ కీర్తన 16వ వచనం చూడండి. కుక్కలు నన్ను చుట్టుకొని ఉన్నవి. కాబట్టి ఇక్కడ మూడో విషయము, కుక్కలు నన్ను చుట్టుకొని ఉన్నవి, దుర్మార్గులు గుంపు కూడి నన్ను ఆవరించి ఉన్నారు. కాబట్టి కుక్కలు నన్ను చుట్టుకొని ఉన్నవి. కాబట్టి ఏంటిది ఈ యొక్క కుక్కలు? వీటి విషయం చూసినట్లయితే మత్తయి సువార్త 27వ అధ్యాయము 23వ వచనం, Matthew Gospel 27 verse 23. అధిపతి ఎందుకు ఇతడు ఏ దుష్కార్యము చేసినని అడగగా వారు సిలువ వేయమని మరి ఎక్కువగా కేకలు వేసి, పిలాతు అల్లరి ఎక్కువగుచున్నదే గాని తన వలన ప్రయోజనమేమీ లేదని గ్రహించి నీళ్లు తీసుకొని జనసమూహం ఎదుట చేతులు కడుక్కొని, ఈ నీతిమంతుని రక్తమును గూర్చి నేను నిరపరాధిని, మీరే చూచుకోండి అని చెప్పాను. కాబట్టి ఆయన నీతిమంతుడని పిలాతు ఒప్పుకుంటున్నాడు. ఇక్కడ చూడండి, ఆ యొక్క యూదులు ఏమంటున్నారు?
ఇతడు ఏ దుష్కార్యము చేసిన అడగగా వారు సిలువ వేయమని మరీ ఎక్కువగా కేకలు వేస్తున్నారంట. సిలువ వేయండి, సిలువ వేయండి, సిలువ వేయండి. ఇప్పుడు మనం వీధిలో వెళ్తుంటే మన కుక్కలు తారాసపడితే ఏం చేస్తాయి? మొరుగుతూనే ఉంటాయి అంతే. అది ఎవరో గమనించారు, దొంగ వచ్చినాడా, మంచి వ్యక్తి వచ్చినాడా, ఎవరు వచ్చినారో వాటికి అవసరం లేదు. ఏదో ఆనవాళ్ళు చూసుకుంటాయి, మొరుగుతూనే ఉంటాయి. కాబట్టి అలా కుక్కలు ఏం చేస్తున్నాయంట, ఇక్కడ దావీదు మహారాజు తన యొక్క శ్రమలో చెప్తున్నాడు. 22వ కీర్తన 16వ వచనంలో, కుక్కలు నన్ను చుట్టుకొని ఉన్నవి. కాబట్టి ఇక్కడ కూడా యూదులు ఆయనను చుట్టుకొని ఉన్నారు. చుట్టుకొని ఏం చేస్తున్నారు? ఏం చేసిన ఆ యొక్క ప్రజలు సిలువ వేయండి, సిలువ వేయండి, సిలువ వేయండి అని వాళ్ళు మొరుగుతూ ఉన్నారు. కాబట్టి ఆ యొక్క యూదులు ఒక కుక్కల వలె మొరిగినారు. కాబట్టి ఆయన నీతిమంతుడని ఎవరు గుర్తిస్తలేరు. ఆ యూదులు ఆ యొక్క వ్యక్తిని సిలువ వేయండి, సిలువ వేయండి, సిలువ వేయండి అని మొరుగుతున్నారు. ఒక కుక్క మొరిగినట్టు ఆ యూదులు మొరిగినారు. నాలుగో జంతు విషయం చూసినట్లయితే చూడండి, కీర్తన కార్డు 22వ కీర్తన 21వ వచనం, 22వ కీర్తన 21వ వచనం. గురుపోతుల కొమ్ములో నుండి నన్ను రక్షించి నాకు ఉత్తరం ఇచ్చున్నావు. కాబట్టి నాలుగో జంతువు ఇక్కడ గురుపోతు కొమ్ము, గురుపోతు కొమ్ము. కాబట్టి గురుపోతుకు బలమైనటువంటి కొమ్ము ఉంటుంది. అది దానికి ఆ యొక్క గురుపోతు కొమ్ము దాంతో దేన్నైనా చంపివేయగలిగినటువంటి శక్తి ఉంటుంది. అంత బలమైనటువంటి కొమ్ము దాని మీద గురుపోతు ఆధారపడుతూ వస్తారు. కాబట్టి ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క సిలువలో ఈ యొక్క గురుపోతు కొమ్ముల యొక్క అనుభవము, లేదంటే ఆయన సిలువకు వేయబడినప్పుడు, ఆయన మరణించిన తర్వాత ఆయన చనిపోయినాడా లేదా అని పరీక్షించడానికి ఆయన ప్రక్కలో ఏం చేసినారు వాళ్ళు? ఈటను కుచ్చినారు. గురుపోతు కొమ్ము ఏం చేస్తుంది? కుచ్చుతుంది, బలంగా గుచ్చుతుంది, కుచ్చి చంపేస్తుంది. కాబట్టి యోహాను సువార్త 19వ అధ్యాయము ఈ 34 వచనం, John Gospel chapter 19 verse 34. యోహాను సువార్త 19వ అధ్యాయము 34 వచనం, 19:34 వచనం. ఆ సైనికుల్లో ఒకడు ఈటతో ఆయన ప్రక్కను పొడిచెను, వెంటనే రక్తమును నీరును కారెను. కాబట్టి సైనికుల్లో ఒకడు ఏం చేస్తున్నాడు? తన ప్రక్కను పొడిచినాడు. కాబట్టి వీళ్ళంతా ఈ యొక్క జంతువులు దావీదుని ఏ విధంగా ఆవరించినారో, ఇక ప్రజలందరూ కూడా ప్రభువైన యేసుక్రీస్తు వారిని సిలువ వేసినప్పుడు ఆవరించినారు.
మొదటిగా చూసినట్లయితే దావీదు నేను ఒక పురుగును అని అన్నాడు. అంత దీనుడు దావీదు. అయితే ఆయన ఎవరు ఆవరించినారంట? బాషాను వృషభములు ఆవరించినాయి. ప్రభువైన యేసుక్రీస్తు వారు నీతిమంతుడు. ఆయన ఎవరు ఆవరించినారు? బాషాను వృషభముల వంటి పెద్దలు, ప్రధాన యాజకులు, ఇస్కరియోతు యూదా ఆవరించినారు. ఆయనను సిలువ వేయమని చెప్పినారు. రెండవ విషయము, దావీదు మహారాజును ఆ యొక్క తన యొక్క ఉన్న పరిస్థితిలో గర్జించు సింహము వలె వాళ్ళు నోళ్ళు తెరుస్తున్నారు. అలానే పిలాతు కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి మీద గర్జించు సింహం వలె కనబడుతున్నాడు. నిన్ను సిలువ నుంచి నేనే విడిపించుటకు శక్తి గలవాణ్ణి అనేటువంటి మాట పిలాతు మాట్లాడుతున్నాడు. తన భార్య వర్తమానం పంపింది, ఆయన నీతిమంతుడు, ఆయన జోలికి వెళ్ళొద్దు అని చెప్పినా కానీ వినకుండా పిలాతు గర్జించు సింహం వలె ఉన్నాడు. మూడవ జంతువు కుక్కలు. ఈ కుక్కలు ఏది కూడా చూడకుండా ఆ నీతిమంతుని మీద మొరుగుతున్నారు. ఆయనను సిలువ వేయండి, సిలువ వేయండి, సిలువ వేయండి అని మొరుగుతున్నారు. యూదులు సిలువ వేయండి, సిలువ వేయండి, సిలువ వేయండి అని మొరిగినారు. నాలుగో జంతువు గురుపోతు కొమ్ము. కాబట్టి గురుపోతుకు తనకున్నటువంటి బలమైనటువంటి కొమ్ముతో ఒక మనిషిని చంపగలుగుతారు. అలానే ఈ యొక్క సైనికుడు తన ఈటను తీసుకొని ప్రభువైన యేసుక్రీస్తు వారి ప్రక్కలో పొడిచినాడు. కాబట్టి దావీదు మహారాజు కీర్తనలు 22వ కీర్తనలు ఎంతైతే శ్రమ అనుభవించినాడో దానికన్నా గొప్ప శ్రమ నిజ జీవితంలో ప్రభువైన యేసుక్రీస్తు వారు ఆ శిలువ మీద ఆయన తన్ను తాను తగ్గించుకున్నాడు. ఆ శిలువ మీద తను మరణము గావించబడినాడు. ఆయన మరణం గావించబడు పూర్వము నలుగురి చేత బాధించబడినాడు. దావీదు మహారాజు 4 జంతువుల చేత బాధించబడినట్లు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆ 4 జంతువులకు సాదృశ్యమైనటువంటి, వృషభములకు సాదృశ్యమైనటువంటి ప్రధాన యాజకులు, పెద్దలు, రెండవది ఆ యొక్క సింహానికి సాదృశ్యమైనటువంటి పిలాతు ద్వారా, మూడవది కుక్కలకు సాదృశ్యమైనటువంటి యూదుల ద్వారా, నాలుగవది సైనికుడు పక్కలో ఈట పొడిచినాడు గురుపోతు కొమ్ము వలె. కాబట్టి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు వీళ్ళందరి ద్వారా ఆ కలువరి శిలువలో శ్రమ పొందినాడు. శ్రమ పొంది తన ప్రాణాన్ని విడిచినాడు. తన ప్రాణాన్ని ఎందుకు విడిచినాడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు? నీతిమంతుడు ఎందుకు తన ప్రాణాన్ని విడవలసి వచ్చిందంటే సమస్త మానవాళికి రక్షణ కలుగజేయడానికి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆ కలువరి శిలువలో తన ప్రాణాన్ని పెట్టినాడు. నీతిమంతుడు ప్రాణము పెట్టుట ద్వారా అనేక మందికి రక్షణ దొరికింది. అయితే ఎవరైతే తన ప్రాణాన్ని తీసుకోవడానికి తీయబడడానికి కారణమైనారో వారి జీవితము ఏ విధంగా మార్చబడిందంటే చూడండి, మత్తయి సువార్త 27వ అధ్యాయము 5వ వచనం. మత్తయి సువార్త 27:5. అతడు ఆ వెండి నాణెములు దేవాలయంలో పారవేసిపోయి ఉరి పెట్టుకొనెను. ఇస్కరియోతు యూదా ఏం చేస్తున్నాడు? ఆ వెండి నాణెములు పారవేసి ఉరి పెట్టుకున్నాడు. రెండో విషయము, ప్రధాన యాజకులు పెద్దలు కొంతకాలం అయిపోయిన తర్వాత వాళ్ళ యొక్క యాజకత్వాన్ని వదిలిపెట్టినారు, చెల్లాచెదురైపోయినారు. తర్వాత చూసినట్లయితే పిలాతు కొంతకాలం అయిపోయిన తర్వాత నీతిమంతుని అప్పగించినానని పిచ్చివాడైపోయి చనిపోయినాడు. తర్వాత యూదుల విషయం చూసినట్లయితే ఈ నీతిమంతుని రక్తము మా మీదను మా పిల్లల మీదను ఉండును కాకని అని అన్నారు. వాళ్ళ కేకలు గెలిచినాయి. వాళ్ళు అన్నారు ఈ రక్తం మా మీద ఉండమని అని చెప్పినారు. చెప్పిన తర్వాత ఏం జరిగిందంటే యూదులు అనేక దేశాలకు వెళ్ళగొట్టబడినారు, అనేక హింసలు పొందినారు. ఈ దినానికి కూడా అనేక ప్రాంతాలు యూదులు హింసించబడుతున్నారు. ఇప్పుడిప్పుడే ప్రభు కృప ద్వారా వాళ్ళు మళ్ళా తమ దేశానికి వస్తున్నారు. అంటే దాదాపుగా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు సిలువ వేయబడిన తర్వాత దాదాపుగా 2000 సంవత్సరాలు వాళ్ళు వెలగొట్టబడినారు, చెల్లాచెదురైపోయినారు. వాళ్ళు మళ్ళీ ఎప్పుడు సమకూర్చబడినారంటే 1948లో సమకూర్చబడినారు. అంటే దాదాపుగా 1900 సంవత్సరాలు వాళ్ళు ఏం చేయబడినారు? వెలగొట్టబడినారు. కాబట్టి నీతిమంతుడికి తాను శిక్ష పొందొచ్చేమో కానీ దాని ద్వారా వచ్చే ఎవరైతే నీతిమంతుల జోలికి వెళ్తారో వాళ్ళకు వచ్చేటువంటి శిక్ష చాలా ఘోరంగా ఉంటుంది. ప్రభువైన యేసుక్రీస్తు వారు నీతిమంతుడు, ఆయన అప్పగించబడినాడు, ఆయన మరణించినాడు, సమాధి చేయబడినాడు, మూడో దినాన తిరిగి లేపబడినాడు, తిరిగి లేచినాడు. ఆయన ఆది సంభూతుడిగా లేపబడినాడు ఆయన. కాబట్టి ఆయన సమస్త మానవాళిని ఏం చేస్తున్నాడు? రక్షించినాడు. సమస్త మానవాళిని ఆయన రక్షించిన దేవుడిగా ఉన్నాడు. అయితే మన జీవితంలో కూడా అనేక మార్లు మనల్ని కూడా కొంతమంది కీడు చేయుటకై పాదములు పరిగెత్తుతాయంట. చూడండి, సామెతలు 1వ అధ్యాయం 16 వచనం ఇక్కడ రాయబడి ఉంది, నా కుమారుడా, నీవు వారి మార్గమును పోకుము, వారి త్రోవలందు నడవకుండా నీ పాదములు వెనుకకు తీసుకునము. కీడు చేయుటకై వాళ్ళ పాదములు పరిగెత్తును, నరహత్య చేయుటకై వారు త్వరపడుచుందురు. పక్షి చూచుండగా వల వేయుట వ్యర్థము, వారు స్వనాశమున కొరకే పొంచియుందురు. తమ్మును తామే పట్టుకొనుటకై దాగి ఉందురు. కాబట్టి ఇక్కడ పోకిరి వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఎలాంటి అంటే కీడు చేయుటకే వారి పాదములు పరుగెత్తేటివి అంటాయి. మొదటి విషయము, మనము కీడు చేయడానికి పరుగెత్తకూడదు. నీతిమంతుని హింసించడానికి పరుగెత్తకూడదు. అది యవనస్తులకు ప్రసంగి చెప్తున్న మాటలు, సామెతలు రాసి పెట్టినాడు. కీడు చేయుటకే మనం ఏం చేద్దంతా పరుగెత్తొద్దు. కాబట్టి ఈ లోకంలో మనం నీతిగానే ఉన్నాము. ఈ లోకం మనల్ని ద్వేషించేదిగా ఉంది. చూడండి, యోహాను సువార్త 15వ అధ్యాయము 18వ వచనం, John Gospel chapter 15 verse 18. యోహాను సువార్త 15వ అధ్యాయము 18వ వచనం, John Gospel 15 verse 18. లోకం మిమ్మల్ని ద్వేషించిన యెడల మీకంటే ముందుగా నన్ను ద్వేషించెనని మీరు ఎరుగుదురు. మీరు లోక సంబంధులైన యెడల లోకం తన వారిని స్నేహించును. అయితే మీరు లోక సంబంధులు కారు. నేను మిమ్మల్ని లోకంలో నుండి ఏర్పరచుకుంటుని, అందుచేతనే లోకం మిమ్మల్ని ద్వేషించున్నది. కాబట్టి మన నీతిమంతులము, లోకం మనల్ని ద్వేషించుచున్నది. మనకన్నా ముందే దేవుణ్ణి ద్వేషించింది లోకము. కాబట్టి నీతిమంతులమైన మనకు కొన్ని బాధలు వేదనలు ఉంటాయి. రెండో కొరింథీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 8 నుంచి 10 వచనాలు ముగించుకుందాం. రెండో కొరింథీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 8 నుంచి 10 వచనాలు, 4:8 నుంచి 10 వచనాలు. ఎటు పోయినను శ్రమపడుచున్నను ఇరికింపబడు వారము కాము, అపాయంలో ఉన్నను కేవలం ఉపాయం లేని వారము కాము, తరమబడుచున్నను దిక్కులేని వారము కాము, పడద్రోయబడినను నశించి వారము కాము. యేసు యొక్క జీవము మా శరీరమందు ప్రత్యక్షపరచబడటకై యేసు యొక్క మరణానుభవమును మా శరీరమందు ఎల్లప్పుడూ వహించుకొనుచున్నాం. కాబట్టి శ్రమపడుచున్నాం. కాబట్టి శ్రమపడుచున్నను ఇరికింపబడిన వారం కాము. తర్వాత అపాయంలో ఉన్నను ఉపాయం లేని వారం కాము. రాయబడి ఉంది, తరమబడుచున్నను మేము దిక్కులేని వారము కాము. ఎందుకు? మా దిక్కు మా దేవుడే యేసుక్రీస్తు యొక్క దేంట్లో మనం పాలివారం అవుతున్నామంట. మా శరీరమందు యేసు యొక్క మరణానుభవము మా శరీరమందు ఉంది. ఆయన శ్రమ ఉంది. ఆయన శిలువ శ్రమలు మన మీద ఉన్నాయి. మొదటి యోహాను రాసిన పత్రిక 2వ అధ్యాయము 15వ వచనం, 1 John chapter 2 verse 15 ముగించుకుందాం. మొదటి యోహాను రాసిన పత్రిక 2వ అధ్యాయము 15వ వచనం. ఈ లోకంనైనా లోకంలో ఉన్న వాటినైనా ప్రేమింపకుడి, ఎవడైనా లోకమును ప్రేమించిన తండ్రి ప్రేమ వానిలో ఉండదు. కాబట్టి నీతిమంతుడైన వాడు లోకము, లోకపు యొక్క నటనలు, లోకాన్ని ఏమాత్రంలో ప్రేమించడు. కాబట్టి ప్రేమించని మానవుడు నీతిమంతుడుగా ఉంటాడు. చివరి మాట రెండో తిమోతి రాసిన పత్రిక 4వ అధ్యాయము, రెండో తిమోతి రాసిన పత్రిక 4వ అధ్యాయము 18వ వచనం, 7, 8 వచనం. రెండో తిమోతి 4వ అధ్యాయము 7వ వచనం, 4, 7వ వచనం. మంచి పోరాటం పోరాడి తిని, నా పరుగు కడముట్టించి తిని, విశ్వాసమును కాపాడుకొంటిని, ఇక మీదట నా కొరకు నీతి కిరీటము ఉంచబడింది. కాబట్టి ఎవరైతే మంచి పోరాటం పోరాడతారో, వారి యొక్క పరువు కడముట్టిస్తారో, విశ్వాసమును కాపాడుకుంటారో వారికి దేవుడు ఏమిస్తాడు? నీతి కిరీటం ఇస్తాడు. ఈ లోకంలో శ్రమలు ఉండొచ్చు, కానీ మనకేముంటుందంట? నీతి కిరీటం ఉంటుంది. రెండవది, మనం విశ్వాసులం, దేవుని ప్రజలం. ఎవరు నీతిమంతులంట? రోమీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము, రోమీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 25వ వచనం. ఆయన మన అపరాధము నిమిత్తం అప్పగింపబడి మనం నీతిమంతులుగా తీర్చబట్టకే లేపబడి. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క మరణం బట్టి మనము నీతిమంతులుగా అయినాం. ఆ మరణంలో విశ్వాసం ఉంచినాం కాబట్టి మనము నీతిమంతులంగా అయినాం. 5వ వచనంలో 5వ అధ్యాయం మొదటి వచనం రాయబడింది. కాబట్టి విశ్వాస మూలమున మనం నీతిమంతులుగా తీర్చబడి, కాబట్టి విశ్వాస మూలంగా మనం ఏం చేయబడినాం? నీతిమంతులుగా తీర్చబడినాం. కాబట్టి ప్రభు రక్తం ద్వారా కడుక్కున్న మనమందరం కూడా నీతిమంతులం. నీతిమంతులము మనం ఇప్పుడు ఏం చేయొద్దు? నీతిమంతుల జోలికి పోకూడదు. ఒకవేళ నువ్వు విశ్వాసిగా ఉండొచ్చు, ఇంకా రక్షణ మారుమనసు పాప క్షమాపణ లేకుండా ఉండొచ్చు, ఈ లోకంలో యవనస్తుడిగా ఉండొచ్చు. యవనస్తులుగా చెప్తుంటారు, వెళ్దాం అని కొడదాం, వీటితో అల్లరి చేసుకుందాం, వాళ్ళని కీడు చేయడానికి పరిగెత్తుదాం అన్నప్పుడు నువ్వు పోకూడదు. కాబట్టి ఇక్కడ రాయబడింది, లేఖనంలో రాయబడింది, కీడు చేయుటకు నీ కాళ్ళు పరిగెత్తకూడదని రాయబడింది. అంతేకాదు, ఎలాంటి పరిస్థితుల్లో కూడా ఎవరికి కూడా నీ కీడు చేయకూడదు. రక్షింపబడిన వారికి మరి ముఖ్యంగా కీడు చేయకూడదు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి సిలువకు అప్పగించిన వారు ఎవరు కూడా ప్రశాంతంగా లేరు. ఆయన మరణం ద్వారా మనము నీతిమంతులుగా మార్చబడినాం, కానీ ఎవరైతే సిలువకు అప్పగించబడినారో వాళ్ళు ఎవరు కూడా ప్రశాంతంగా లేరు. అట్లానే నీతిమంతునికి ఎవరైతే ఆపదలు తీసుకుని వస్తారో వాళ్ళ జీవితంలో ఏమాత్రం కూడా ప్రశాంతత, నెమ్మది అనేది ఉండదు. కాబట్టి మనం నీతిమంతులంగా యథార్థంగా ఉండాలా, ఎవరికి కూడా ద్రోహం చేయకూడదు. ఎప్పుడైతే మన నీతిని మనం కాపాడుకుంటామో, ఇక్కడ రాయబడినట్టుగా రెండవ తిమోతికి రాసిన పత్రిక 4వ అధ్యాయము, రెండవ తిమోతి రాసిన పత్రిక 4వ అధ్యాయం 7వ వచనం, మంచి పోరాటం పోరాడి తిని, నా పరువు కడముట్టించి తిని, విశ్వాసం కాపాడుకొని తిని, ఇక మీదట నా కొరకు ఏముందంట? నీతి కిరీటం ఉంటుంది. ప్రభువు మనకు నీతి కిరీటాన్ని ఉంచుతాడు. కాబట్టి ఆ నీతి కిరీటాన్ని మనం పొందువారంగా ఉందాం. సాయంకాల సమయంలో ప్రార్థనలో ప్రవేశిద్దాం.